మరి పేరు చెప్పి చెప్తాను, సతీష్ కుమార్ గారి సహవాసంలో ఎక్కువ ఉంటుంది కమర్షియల్. ఇది వాళ్ళ దాంట్లో చాలా ఎట్లా అంటే ప్రతి ఒక్కరు కూడా నేను కల్వరి బలపరుస్తాను, నా నెల జీతాన్ని ఇస్తాను, నాకు దేవుడు ఆటో ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని. ఇవన్నీ దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? నువ్వు బ్రతకడానికి, నీ కుటుంబాన్ని బ్రతికించుకోవడానికి, కానీ ఆయన పని కోసం కాదు. నువ్వు బ్రతుకుతూ నువ్వు ఆయన పని చేయాలన్నదే ఆయన చిత్తం. ఫైనల్గా అపోస్తులుడైన పౌలు ఏమంటాడంటే, ఆ దేవునికి అనుకూలమైనటువంటి సేవ పరిచర్య ఏదైతే చేయాలనుకుంటున్నారో అది దానికోసం మీ దేహాన్ని, మీ అవయవాలను అప్పగించేసేయండి. మునుపు మీరు ఏం చేశారంటే మీ అవయవాలని పాపానికి దాసులుగా ఉంచుతూ వచ్చారు. ఈరోజు అదే అవయవాలని అదే అవయవాలని దేవుడు వాటిని మంచిగా పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు వాటిని సజీవ యాగంగా ఆయన చిత్తాన్ని జరిగించడానికి, ఆయన సేవ పరిచయం జరిగించడానికి, ఆయన పనిని జరిగించడానికి మీ అవయవాలను అప్పగించమన్నాడు. మీ అవయవాలని, మీ డబ్బులని, బంగారాన్ని, ఉద్యోగాలని, అధికారాన్ని, పరపతిని కాదు, మీ అవయవాలను అప్పగించండి అని చెప్పాడు. అంటే నువ్వే, అంటే నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ అవయవాలని దేవునికి అప్పగించమన్నాడు. అంతేగాని ఈ రోజు ఏం చేస్తున్నారు తెలుసా? ఆయన ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ తీసుకుంటారు, అన్ని సంపాదించుకుంటూ సంపాదించుకొని దేవునికి బిచ్చం వేసినట్టు బలపరుస్తాను నేను. ఫస్ట్ నెల పదివేలు ఇచ్చాను, ఈసారి యాభై వేలు ఇస్తా, ఈసారి లక్ష ఇస్తా, ఇంకా అవసరమైతే మొత్తం మందిరానికి మొత్తం భోజనాలు పెట్టించేస్తా. చాలా గొప్ప అనుకుంటున్నారు ఇది ఈ రోజుల్లో, చాలా గొప్ప అనుకుంటున్నారు. ఆయన కావాల్సింది నువ్వే, నువ్వు ఆయన పని చేస్తే లెక్కలోకి వస్తుంది. కాబట్టి మోసపోకండి.